ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలు, వాటి జిల్లా కేంద్రాలు మరియు అవి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఎంత దూరంలో ఉన్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ముందుగా శ్రీకాకుళం అమరావతికి నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు పార్వతీపురం మన్యం అమరావతికి ఐదు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంది. మూడు విజయనగరం అమరావతికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. నాలుగు విశాఖపట్నం అమరావతికి మూడు వందల అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అల్లూరి సీతారామరాజు పాడేరు అమరావతికి నాలుగు వందల ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆరు అనకాపల్లి అమరావతికి మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏడు కాకినాడ అమరావతికి రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎనిమిది తూర్పుగోదావరి రాజమహేంద్రవరం అమరావతికి నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. తొమ్మిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం అమరావతికి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏలూరు అమరావతికి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పదకొండు పశ్చిమ గోదావరి భీమవరం అమరావతికి నూట యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పన్నెండు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ అమరావతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పదమూడు కృష్ణా జిల్లా మచిలీపట్నం అమరావతికి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పద్నాలుగు పల్నాడు జిల్లా నరసరావుపేట అమరావతికి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పదిహేను గుంటూరు జిల్లా గుంటూరుకి అమరావతి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పదహారు బాపట్ల జిల్లా అమరావతికి బాపట్ల ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పద్దెనిమిది ప్రకాశం జిల్లా ఒంగోలు అమరావతికి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పద్దెనిమిది శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు అమరావతికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పంతొమ్మిది కర్నూలు జిల్లా అమరావతి కర్నూలుకు నాలుగు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై నంద్యాల జిల్లా నంద్యాలకు అమరావతి మూడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై ఒకటి అనంతపురం జిల్లా అమరావతికి అనంతపురం ఐదు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై రెండు శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పుట్టపర్తికి అమరావతి ఐదు వందల ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై మూడు వైఎస్ఆర్ జిల్లా కడప కడపకి అమరావతి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై నాలుగు అన్నమయ్య జిల్లా రాయచోటి అమరావతికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై ఐదు తిరుపతి జిల్లా తిరుపతి అమరావతికి ఐదు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై ఆరు చిత్తూరు చిత్తూరు నుండి అమరావతికి ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిల్లాలు, వాటి ప్రధాన కేంద్రాలు మరియు అమరావతికి మధ్య గల దూరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.